పెద్దలు లోకేష్ రెడ్డి అన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కదిరి సమన్వయకర్త హాజీ మక్బూల్ గారికి, వేదిక మీద ఉన్న శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, సాదక్ గారికి, వేదిక పైన ఉన్న కన్వీనర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, నియోజకవ్యాప్తంగా వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్న విద్యార్థులు వాళ్ళు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని చెప్పి కాలేజీల్లో ప్రవేశం చేసి ఈరోజు డబ్బులు కట్టలేదని చెప్పి యాజమాన్యాలు వారికి చాలామంది పిల్లలకు ఇండ్లకు పంపించడం, లేదా వాళ్ళ తల్లిదండ్రులకు డబ్బులు కట్టకపోతే సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పడం, ఇలాంటి ఈ 6 నెలల కాలంలో ఎన్నో మనం ఈరోజు మీడియాలో చూస్తున్నాం ఏ విధంగా జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరు అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలి. ఈ ప్రభుత్వానికి చలనం రావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టి ఏదైతే విద్యార్థులకు అండగా మేము నిలబడాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఫీజు పోరు అనే కార్యక్రమం ఈ నెల 5వ తేదీన కలెక్టరేట్ దగ్గరకు పోయి ఒక మెమరాండం ఇచ్చి విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు వాళ్ళకి తీసుకొని పోయి ఏదైతే గతంలో ఇవ్వాల్సిన బకాయిలన్నీ చెల్లించి విద్యార్థులకు చదువుకు ఎక్కడ ఆటంకం కలగకోకుండా చేయాలని చెప్పి ఒక ప్రధాన ఉద్దేశంతో చేస్తున్న ఈ యొక్క ఫీజు పోరు కార్యక్రమాన్ని మనం అందరూ కలిసి విజయవంతం చేయాల్సిందిగా మీకు అందరికి మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మేము చూస్తున్నాం, ఈ 6 నెలలు 8 నెలల కాలంలో ఈ ప్రభుత్వం నుండి ఏ కుటుంబానికి కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా సహాయం అందని పరిస్థితి 8 నెలల కాలంలో చూసాం. గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు క్యాలెండర్ విడుదల చేసి ప్రతి నెల ఏదో ఒక రూపంలో కుటుంబానికి డబ్బులు అందే విధంగా గతంలో పరిపాలన చూసాం. ఈ 8 నెలల కాలం కేవలం మాయమాటలు చెప్పడానికే పూర్తి చేశారు తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు, సంక్షేమం జరగలేదు. ప్రజలకు అందాల్సిన డబ్బులు, అన్నదాత డబ్బులు అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మాటలు చెప్పారు. ఏవి కూడా అందని పరిస్థితుల్లో ఈ రోజు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. దీన్ని ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో, గతంలో వచ్చిన పథకాలన్నీ ఇప్పుడు రావడం లేదు, గతంలో ఇచ్చిన సంక్షేమం ఇప్పుడు రావడం లేదని చెప్పి ఈరోజు బహిరంగ చెప్పుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి గత నెల కూడా మేము రైతుల పక్షాన నిలబడి కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేపడితే రైతులందరూ కూడా కలిసి వచ్చిన సందర్భం చూసాం. అదేవిధంగా విద్యుత్ మీద కూడా పోరాటం చేస్తే ప్రతి నియోజకవర్గంలో కూడా వేలాది మంది తరలి వచ్చి కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ నెల 5వ తేదీన జరిగే కార్యక్రమాన్ని కూడా, ఏదైతే ఫీజు పోరు కార్యక్రమాన్ని కూడా మనం నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు, వారి తల్లిదండ్రులందరూ కూడా సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మనం అందరూ కూడా చేరుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను. జై.